హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. వీడియోనైతే మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేసేయకుండా చూడండి. అలా అయితేనే ఈ వీడియో మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అందరం సంక్రాంతి నోములు నోమేసుకొని, కనుమ పండుగ రోజు పసుపు బొట్లు ఇచ్చేసుకొని, వీళ్ళేం నోముకున్నారు, వాళ్ళేం నోముకున్నారు, మనమేం నోముకున్నాం, ఇంకా వచ్చే సంవత్సరం ఈ నోము నోముకుంటే బాగుంటుంది, సరే వచ్చే సంవత్సరం నోముకుందాంలే అని ఇలాంటి ముచ్చట్లతోటి పూజలు చేసేసుకొని, నోములు నోమేసుకొని, కనుమ రోజున పసుబొట్లు ఇచ్చేసుకొని చాలా అంటే చాలా అలసిపోయి ఉన్నాం కదా. మేబీ ఈ 2-3 రోజులు అందరూ రెస్ట్ తీసుకొని ఉంటారు. నెక్స్ట్ వచ్చే పండుగ ఏంటిది? రథసప్తమి. అత్తగారు ప్రేమతోటి కోడళ్ళకి అందరికీ ఇచ్చే చీరల పండుగ అని కూడా కొందరు భావిస్తారు. అదే రథసప్తమి పండుగ, చీరల పండుగ. రథసప్తమికి యాజ్ యూజువల్గా కొందరికి నోముకునే వంతెన ఉంటుంది, కొందరికి నోముకునే వంతెన ఉంటుంది, ఉండదు కదా. సో బట్ రథసప్తమి పూజా విధానం అనేది అయితే మనం చేసుకోవాలనుకుంటే కంపల్సరీ చేసుకోవచ్చు కదా. ఆ రథసప్తమి పూజా విధానం ఏంటిది? రథసప్తమి అసలు ఈ సంవత్సరం 2026లో ఏ తిథిన ఏ రోజున వస్తుంది, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటలకు ఎండ్ అవుతుంది, ఆర్ఘ్యం నదీ స్నానం బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయాల్సిన టైము, విధి విధానాలు, దాన్ని పాటించే స్నానం చేసేటప్పుడు పాటించే విధానము, ఆర్ఘ్యం ఎలా ఇయ్యాలి, ఇలాంటి విధానాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం అయితే తెలియజేయబోతున్నాను. పోయిన సంవత్సరం కూడా నేను రథసప్తమి వీడియో చేశాను. చాలా అంటే చాలా బాగా ఆదరించారు ఆ వీడియోను. ఈ వీడియోను కూడా బాగా ఆదరిస్తారని ఆశిస్తూ మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరీ మరీ చెప్తున్నానండి, వీడియోనైతే మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రథసప్తమి అంటే సూర్యుని జయంతి, మాఘశుద్ధ సప్తమి రోజు వచ్చే పండుగనే రథసప్తమి అంటారు. సూర్యుడు 7 గుర్రాల మీద వస్తూ తన దిశను మార్చే ఒక విధానాన్ని కూడా రథసప్తమి అంటారు అని లిఖించబడి ఉంది పురాణాలలో. ఈ మాఘశుద్ధ సప్తమి ఈ నెల జనవరి 25 ఆదివారం రోజు వస్తుంది. ఈసారి అయితే రథసప్తమి మనకు సూర్యుని కొలిచే పండగే రథసప్తమి అని అయితే అందరికీ తెలుసు. సూర్యుణ్ణి కొలవడం ద్వారా మనకున్న రోగ బాధల నుంచి విముక్తిని, ఆ రోగపీడ నుంచి విముక్తిని కలగచేస్తాడని, రోగపీడ నుంచి విముక్తి కలగజేస్తాడని అయితే ఒక నమ్మకం. ఈసారి సప్తమి తిథి జనవరి 24 రాత్రి 10 గంటల 56 నిమిషాలకు మొదలయ్యి జనవరి 25 రాత్రి 9 గంటల 20 నిమిషాలకైతే సప్తమి తిథి ముగించడం జరుగుతుంది. కొంతమంది మనము ఈ రథసప్తమి కంట ఒక రోజు ముందే ప్రిపరేషన్ అయ్యి ఉండాలంట. అంటే మేము రేపు రథసప్తమి చేసే పూజా విధానానికి మేము సిద్ధం అని చెప్పేసి ఒక సంకేతంగా షష్ఠి రోజు ముందు రోజే ఉపవాసం ఉండి ఈవినింగ్ ఏదన్నా కొంచెం లైట్గా పాలు పండ్లు అనేసి తినేసి భూశయనం చేసి బ్రహ్మచర్యాన్ని పాటించి షష్ఠి రోజు నుంచే మనల్ని మనం ప్రిపరేషన్ చేస్తూ సప్తమి తిథిలోకి అడుగు పెట్టాలంట. యాక్చువల్గానైతే సప్తమి పూజ విధానంలో కూడా డైరెక్ట్ వెళ్ళొచ్చు, కానీ ఒక కాడ విన్నాను నేను, షష్ఠి రోజు నుంచే మనల్ని మనం ప్రిపరేషన్ చేసుకోవాలంట సప్తమి తిథి పూజకి. అలా చేయలేని వారు ఎవరైనా ఉంటే సప్తమి తిథి రోజే డైరెక్ట్గా పూజను కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్నానము. యాక్చువల్గా మనకు తెలిసిన విషయమే, 7 ఆకులు జిల్లేడాకులను తీసుకొని ఆ 7 జిల్లేడాకులను తల మీద, భుజం మీద ఆ జిల్లేడాకులకు రంధ్రం చేసి ఆ రంధ్రం మీద రేగు పండ్లు పెట్టేసుకొని స్నానం చేయాలన్నమాట. ఈ స్నానం టైము కూడా ఒకటి ఉంటుంది. ఉదయం 5:30 నుంచి 7:30 గంటల వరకు ఈ స్నానకాలాన్ని ముగించవచ్చు. అలాగే ఈ రేగు పండ్లను, జిల్లేడి ఆకులను మనము భుజం మీద పెట్టేసుకొని చెప్పాల్సిన మంత్రం కూడా ఒకటి ఉంటుందన్నమాట. యద్యజన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మకారి హంతు సప్తమి. ఈ శ్లోకం కూడా నేను ఒకసారి లాస్ట్కి యాడ్ చేస్తానండి. ఈ శ్లోకం పెట్టేసుకొని 7 జిల్లేడాకులను రంధ్రం చేసేసి ఆ రంధ్రం మీద రేగు పండ్లు పెట్టి తల మీద భుజాల మీద పెట్టేసుకొని స్నానం చేయాలి. ఇది యాక్చువల్గా అయితే రథసప్తమి స్నానం విధానము. మీకు అందరికీ ఆర్ఘ్యం కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఆర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే ఒక రాగి పాత్రలో నీళ్లు, అక్షంతలు, ఎర్రటి పువ్వులు, కుంకుమ, గంధం వేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి నీటికి ఇట్లా వదిలేయాలన్నమాట. దాన్ని ఆర్ఘ్యం అంటారు. ఆ నీరు వదిలేటప్పుడు ఓం సూర్యాయ నమః అని జపించాలి, లేకపోతే ఆదిత్య హృదయ పఠనం కూడా చేయొచ్చును. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు చర్మ వ్యాధులు, కంటి చూపు మెరుగుపడుతుంది, ఏదైనా రోగ బాధలతోటి మనము బాధపడుతూ ఉంటే దాని నుంచి విముక్తి కూడా కలుగుతుంది. అందుకే సూర్య దేవుణ్ణి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే సూర్యుడిని జపించాలి, ఆదిత్య హృదయం పఠించాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. మళ్ళీ ఈసారి ఏంటంటే ఆదివారం వచ్చింది, చాలా విశేషంగా వచ్చింది. ఆదివారం సూర్య రథసప్తమి అనేది మనం జనరల్గా అయ్యప్ప అయితే బుధవారము, మంగళవారం అయితే వినాయకుడిని అని ఎట్లా అంటామో ఆదివారం సూర్యదేవునికి ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈసారికి ఆదివారం సూర్యదేవుని రథసప్తమి వచ్చింది. పండగ చాలా విశేషంగా చెప్పుకోవడం జరిగింది. ఈ రోజు చేసే పూజకి ప్రత్యేక ఫలితం ఉంటుందని చెప్పేసి చాలామంది పండితులు, పురోహితులు చెప్పుకుంటూ ఉంటున్నారు. ఈరోజు మనం ఏం లేదండి, మంచిగా పొయ్యిని శుభ్రంగా కడిగే స్నానం చేశాక పొయ్యిని శుభ్రంగా కడుక్కొని మనం కుంకుమ గంధం బొట్లతోటి మంచిగా అలంకరించుకొని ఒక గిన్నెను తీసుకొని పసుపు రాసి కంకణం పెట్టేసుకొని మనం బెల్లపన్నం అయితే వండుకోవడం ఉంటుంది. బెల్లపన్నాన్ని కూడా పూర్తిగా పాలతోటి వండేసుకోవడం ఉంటుంది. కానీ ఒకటే అండి, ఇక్కడ మనము బెల్లపన్నం వండేటప్పుడు నాకు అవైలబుల్గా లేక నేను చెరుకు కూడా యూస్ చేయలేదు, కానీ నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. మనము ఈ సూర్యుని సూర్య జయంతి రథసప్తమి రోజు బెల్లపన్నాన్ని కలబెట్టొద్దు. గంటతోటి గరిటెతోటి నేరుగా కలబెట్టకుండా చెరుకు గడతోటే కలబెట్టాలి. మనం ఆకులోకి వడ్డించేటప్పుడు కూడా చెరుకు గడతోటే వడ్డించాలి. అలాగే మనం ఏదైనా స్వీట్ రెడీ చేసుకున్నప్పుడు నెయ్యిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి అట్లా చాలామంది వేసుకుంటూ ఉంటాం కదా పైకి. బట్ రథసప్తమి రోజు సూర్యునికి నివేదన చేసిన రోజున అవన్నీ ఏమి వేయకూడదు. ఎందుకంటే సూర్యదేవునికి పండ్లు లేవని, అతనికి తాకితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా ఒక కథగా చెప్పుకుంటూ వస్తారు. కాబట్టి ఆయనకి వడ్డించేటప్పుడు పైన నెయ్యి వేసి వడ్డిస్తే సరిపోతుంది. జీడిపప్పు, బాదం పప్పు అలాంటి డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయకుండా నివేదన చేయాలి అంటారు. అలాగే సూర్యుడు 7 గుర్రాల మీద రథం మీద వస్తాడు కాబట్టి మనము సూర్యునికి ఒక రథం లాగా ఏర్పాటు చేయాలి. అంటే 7 చిక్కుడాకులను తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రథాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే బయట అంటే చాలామంది ఇప్పుడు అపార్ట్మెంట్లలో ఆ అవకాశం లేక ఇంట్లోనే వండుకొని పెట్టుకుంటారు. కానీ మీకు గనక అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆవు పిడకలతోటి చేసిన సూర్యుని కిరణాలు పడిన చోట ఆవు పిడకలతోటి మంటని మనం పొయ్యిని వెలిగించి ఆ పొయ్యి మీద అతనికి బెల్లపన్నం నైవేద్యంగా వండి పెట్టి మనం నివేదన చేస్తే ఆ సూర్యుని కిరణాలు ఆ వండే నైవేద్యం మీద పడి మనకున్న రోగబాధలు ఏవైనా ఉన్నా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి విజయవంతంగా సహకరిస్తాడని కూడా ఒక చెప్పబడింది. కాబట్టి మీకు వీలుంటే ఖచ్చితంగా సూర్యుని కిరణాలు పడే చోటనే ఆ బెల్లపన్నం వండి ఆయనకి నివేదన చేయండి. అలాగే మనము ఇట్లా మనము అంటే నోములు, సంక్రాంతి నోములు ఉన్నప్పుడు ఎట్లయితే నోముకుంటామో రథసప్తమికి కూడా ఇలా కొంతమంది 13 సంత్రాలు కానీ, 13 చాక్లెట్లు కానీ, 13 ఇంకేంటి గ్రేప్స్, ద్రాక్ష పండ్లు, అది వంతెన బట్టి ఉంటుంది. పసుపు కుంకుమని యాజ్ యూజువల్గా నోముకుంటాము. పసుపు కుంకుమ గాజులు, అలాగే సంత్రాలు, గ్రేప్స్, చాక్లెట్స్, ఇట్లా ఏవైనా సరే 13 పెట్టుకొని కూడా కొంతమంది దాని వంతెన బట్టి నోముకోవడం జరుగుతుంది. నేను ఇది చూపించడం వీడియో కోసం మాత్రమే మీకు ఇట్లా అంటే సూర్యుని దగ్గర బయట పెట్టి నోముకోవడం మీకు వీడియోలో చూస్తారు. కానీ మనం దేవుని దగ్గరనే మనం సంక్రాంతికి ఎట్లా అయితే నోముకుంటామో ఇవి అరేంజ్ చేసిన వాటన్నిటినీ కూడా దేవుని దగ్గర పెట్టేసుకొని నోముకోవచ్చు అన్నమాట. ఇలా మనం అన్నీ అరేంజ్ చేసుకున్నాక కంపల్సరీ 13టికి 13 పోగుదారాలు వేయాలట అండి. ఒక్క పోగుదారమే నేను వీడియోలో చూపించాను, కానీ 13 పోగుదారాలు, 13టికి 13 పోగుదారాలు అట్లా వేసి మనం ఎన్ని పెట్టుకున్నా కంపల్సరీ పసుపు కుంకుమ గాజులు కూడా నోముకుంటాం. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు సంత్రాలని, అలానే అంగుర ద్రాక్ష పండ్లని, అలాగే చాక్లెట్లని, పసుపుని, కుంకుమని, గాజుల్ని చూపించడం జరిగింది. రథసప్తమికి కూడా కొందరు ఇలా నోముకుంటారు. కొన్ని కథలు కూడా మనము సంవత్సరం పాటు పట్టుకునే కథలు కూడా కొన్ని ఉంటాయి. రథసప్తమికి పట్టుకునే కథలు కూడా నేనైతే గోరింటాకు కథ ఒక ఆవిడ ఇచ్చింది, తీగ నోములాగా అనమాట. ఆమె మనం ఇస్తే మనం అది నోముకోవాలి.
సేమ్ ఆ కథను రథసప్తమి రోజే పట్టుకుంటారంట. నేను రథసప్తమి రోజు ఆ మైదాకు కథనైతే పట్టుకున్నాను. ఏం లేదు, దానికి మనం మైదాకు సంవత్సరం పాటు ఏదో చిన్న చుక్కైనా సరే ఏదో ఒక విధంగా మన చేతిలో అయితే ఉండాలంట. మనం చిన్న గోరింటాకు కోన్తోటి పెట్టుకున్నా సరిపోతుంది, ఆకు మైదాకున్నా సరిపోతుంది. కానీ అలా ఒక మైదాకు కథ 1 ఇయర్ పాటు పెట్టుకున్నాక లాస్ట్కి మనము ఉద్యాపన చెల్లించేటప్పుడు 5 బుట్టల్ని తీసుకొని ఆ 5 బుట్టలలో గోరింటాకు, పసుపు, కుంకుమ ప్యాకెట్, ఒక జాకెట్ ముక్క, ఒక కర్చీఫ్, 2 గాజులు అట్లా పెట్టేసి మళ్ళీ 5గురికి ఇయ్యాలి. ఆ ఐదుగురిట్లో ఎవరైనా ఒకరు నోముకుంటాను అనుకునేటోళ్ళు తీసుకోవాలి, మిగతా నలుగురు నోముకున్న వాళ్ళకైనా ఇచ్చినా పర్వాలేదన్నమాట. అదంతా అయిపోయాక మనం బెల్లపన్నం రెడీ చేసుకొని సంత్రాలని, చాక్లెట్లని, గ్రేప్స్ని ఇట్లా అన్నిటినీ ఏర్పాటు చేసుకున్నాక మళ్ళీ బెల్లపన్నం రెడీ అయ్యాక ఇలా 7 జిల్లేడాకులను తీసుకొని మంచిగా దానికి కూడా కడిగి శుభ్రం చేసుకుని ఆ ఆకులని గంధం బొట్లు పెట్టేసుకొని గోధుమలను ఇలా తీసుకొని ఒక దీపాన్ని మధ్యలో అరేంజ్ చేసుకోవాలి. ఈ గోధుమ దీపం పెట్టడం వల్ల కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయి. రథసప్తమి రోజు కంపల్సరీగా ఈ గోధుమ దీపాన్ని పెట్టుకోవాలి. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసుకొని నేనైతే పక్కకు పెట్టేసుకున్నాను. మీకు అన్నీ కూడా గంధం బొట్లు పెట్టేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ చూపించే జిల్లేడాకు చేసుకున్న రథం కోసం ఈ ప్లేటు గంధం బొట్లతోటి మనం చిక్కుడాకులను కూడా 7 చిక్కుడాకులను తీసుకొని ఇస్తారాకులా కుట్టుకొని మనం ఏదైతే వండినామో ఆ నైవేద్యాన్ని చెరుకు గడతోటే ఇందులో కూడా నివేదన చేయాలి. మనం స్పూన్లు అస్సలు యూస్ చేయొద్దు. చెరుకు గడ ఒకవేళ మీకు దొరకనట్లయితే అప్పుడు యూస్ చేయండి తప్ప చెరుకు గడ ఉంటే సాధ్యమైనంత వరకు చెరుకు గడతోటి నివేదన చెయ్యాలి, కలపాలి. పెట్టేటప్పుడు కూడా కంపల్సరీ చెరుకు గడతోటే పెట్టాలి. 7 చిక్కుడాకులను తీసుకొని నేను ఒక ఇస్తారాకులాగా ఏర్పాటు చేసుకొని ఒక ప్లేటును కూడా దానికి సిద్ధంగా చేసుకున్నాను. నేను రెడీ చేసిన మీకు వీడియోలో చూపించినట్టు రెడీ చేసుకున్న రథాన్ని కూడా అలా రెడీగా పక్కకు పెట్టుకున్నాను. దానికి సంబంధించిన ఒక పీటను తీసుకొని దానికి కూడా గంధం బొట్లు ముగ్గు పెట్టేసుకొని ఆ పీటను కూడా రెడీ పెట్టుకున్నాను. ఇక్కడ బయట సూర్యకిరణాలు పడే చోట జాజితోటి మంచిగా సూర్య భగవానునికి అలికి రథం ముగ్గు వేసుకున్నాను అనమాట. ఈ రథం ముగ్గు వేసుకోగానే మళ్ళీ ఒక పీఠాన్ని మంచిగా అమర్చుకొని ఆ పీఠం మీద జిల్లేడాకు పెట్టేసుకొని మనం ఏదైతే రథం 7 చిక్కుడాకులతోటి, ఆయనకు ఏడంటే చాలా ఇష్టం కాబట్టి 7 చిక్కుడాకులు, 7 రేగు పండ్లని, 7 చిక్కుడాకులతో జిల్లేడాకులని అట్లా ఏది యూస్ చేసినా నేను ఇక్కడ 7 యూస్ చేశాను. పువ్వులు కూడా 7 పెట్టేశానండి. అట్లా మనం సిద్ధం చేసుకొని గంధం బొట్లు పెట్టుకున్న జిల్లేడాకుల మీద గోధుమ దీపం ఎలా అయితే అరేంజ్ చేసుకున్నానో అది ముందు పెట్టుకున్నాను. ఆ పక్కన రైట్ సైడ్ 7 రేగు పండ్లు కూడా ఆయనకి నైవేద్యంగా పెట్టేశాను అనమాట. మనం ఒక 2 దీపాలు అరేంజ్ చేసుకొని అలా రథం ముందు ఆ రథం మీద సూర్య భగవానుడు ఉన్నట్టుగా భావించి ఆయనకు పూజ చేస్తున్నాం కాబట్టి 2 దీపాలు అక్కడ, ఒకటి ప్లస్ ఇక్కడ గోధుమ దీపం పెట్టేసుకున్నాను.
చూడండి, ఇక్కడ నాకు చెరుకు గడ అయితే అవైలబుల్గా లేదు. నివేదన చేసేటప్పుడు కూడా చెరుకు గడతో నివేదన చేస్తే చాలా బాగుంటుంది. ఆ చెరుకు గడకు కూడా కంకణం కట్టాలి. యాక్చువల్గా మనం పసుపు గిన్నెకి ఎట్లయితే కంకణం కట్టినామో చెరుకు గడకు కూడా అలా కంకణం కట్టేసుకొని నివేదన చేసేటప్పుడు అలా చేపెట్టేసి పెట్టినాక పైన ఇట్లా నెయ్యి మంచిగా ఇట్లా వెయ్యాలన్నమాట ఆయనకి. గుర్తుంచుకోండి, జీడిపప్పు, బాదం పప్పు ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కూడా అస్సలు యూస్ చెయ్యొద్దు. ఇలా మనం నోముకున్నవి కూడా నేను వీడియో కోసం అక్కడ పెట్టేసుకున్నాను, కానీ ఇవి దేవుని దగ్గర పెట్టేసుకుని నోముకోవాలి. ఓన్లీ ఇలా రథం ఆయనకు ఒక ఆసనం ఏర్పాటు చేసుకొని సూర్య భగవానుడిగా భావించి ఆయనకి మనం ఇలా పూజ చేసుకోవచ్చు rathasapthami రోజు. ఇంకా మీకు ఈ వీడియో మీద, ఈ పూజ మీద ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా, మర్చిపోయాను, ఈ గోధుమలను ఏం చేయాలంటారు కదా, చెట్లు మొదల్లో వెయ్యాలి, ఆకులు కానీ గోధుమలను కానీ. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.